హలో హాయ్ ఫ్రెండ్స్ అన్న, చూడి పొద్దున్నే 7 గంటలకంతా వచ్చిండాము తోటలోకి. ఇది ఏమన్నా ముడత వచ్చిందా ఏమొచ్చింది అని చూద్దామని వచ్చినాయి. చూడి పేపర్ వేసినాము, ఒకేసారి కోసిండేది ఫస్ట్ కోత. ఇప్పుడు వచ్చి ముడత వచ్చిందేమో అని వచ్చిందాము, కోసి రేపు మన్నాడ పూలు కోద్దామని వచ్చాము. పంట బాగుంది, ఏమన్నా ముడత వచ్చిందా ఏమొచ్చింది అనేది మేము రైతులు కదా, రైతులు చూద్దాము ఎట్లా మన పంట డెవలప్ అయింది అనమాట, ఏమి అనేది చూద్దాము అని వచ్చాము. ఈ పంట బాగా డెవలప్ అయింది, ముడత గిడత ఏమీ లేదు. అందువల్ల మనము పొద్దున్నే ఏళ్ళకంతా వచ్చాము. వ్యవసాయం చేద్దామంటే ఇట్లుంటుంది. పొద్దు పుట్టే కొందికి వ్యవసాయం చేయాలనేది రైతుకి భూమి పైన ఆకాశం అనేది ఉంటే పొద్దున్నే 7 గంటలకంతా వచ్చి మన తోటలో ఉండి మనం పారేడుతూ ఉండి ముడుతుందా, నల్లదోమ ఉందా, తెల్లదోమ ఉందా అనేది మనము చూస్తూ ఉంటే సరిపోతుంది. మనం చూడకుండా పుట్టకుండా అంటే అది నల్ల మచ్చ వచ్చేది, తెల్ల మచ్చ వస్తే పువ్వు నాకు పనికి రాదన్న. మనము పువ్వు మచ్చ రాకనే చూడు, ఈ మచ్చ రాకుండానే మందు కొట్టుకోవాలి మనం. పువ్వు అంతా ఈ డెవలప్తో ఇట్లా రావాలా, పువ్వు అంతా ఇట్లా వస్తేనే రేటు బాగా పోతుంది. మన ఈ కోట మార్కెట్లో పోతుంది. మన విలేజీలో మన బైపరెడ్లపల్లి గ్రామం మన బైపరెడ్లపల్లి గ్రామంలో మనం చేశాము పూల తోట. చూడు ఎంత డెవలప్గా ఉందో. ఒకే కొత్త కోసినాము, పంట బాగా డెవలప్ అయింది, గుత్తలేసినాము, అన్నీ నీట్గా చేసినాము. చూడు ఇక్కడ మంది మనము ఈ వర్షాకాలము మనం ఏం చేయాలంటే ఇట్లా గుత్తలేయాల. గుత్తలు ఇట్లేసేసి టేపు ఈ మాదిరితో టేపు ఇడ్చాల. టేపు ఇడిస్తే అప్పుడు మాది ఏమవుతుందంటే రెప్పలు ఇరిగి పడుకోకుండా చెట్టు అట్లే డెవలప్గా అట్లే వస్తుందన్నమాట. ఒక 10 కోతలు కోస్తుందన్నమాట. ఇట్లా మనం వేసి ఇట్లా బాగా ఇట్లా రెప్పలు ఇరగకుండా చూడు ఇట్లా గుత్తలేయాల. ఇట్లా ఆరాడుగా గుత్తలేసి ఇచ్చేస్తే మనము చెట్టు బాగా ఇదవుతుంది. లేదంటే ఇరిగి ఇట్లా పడిపోతుంది. మనము రైతులు కష్టపడతాము, మనకి పంటని తీసేస్తే అవుతుందా. వానల కాలము ఈ మాదిరితో వేసుకోవాలా, ఇట్లా గుత్తలు వేసుకోవాలా. మనం సెల్పెంట్లు కూడా వారానికి ఒకసారి 20-20-0-13 దాన్ని ఇడ్చుకోవాలా, జై కిసాన్ ఇడ్చుకోవాలా. ఇడ్చుకుంటా అంటే పంట డెవలప్ వస్తూ ఉంటుంది, కోతలు కోస్తూ ఉంటుంది అనమాట. మనము రైతు చెడేది ఈ వానాకాలము ఈ వాతావరణానికి కూడా మచ్చ వస్తుంది. అందువల్ల మనము ఇట్లా మచ్చ రాకుండా ఇట్లా చేసుకోవాలంటే వారానికి ఒకసారి మందు కొట్టుకోవాలా. అప్పుడు మందు కొట్టుకుంటా అంటే ఏమీ ఉండేది.
చూడు, పర్వాలేదు, చెత్త కూడా ఏమీ లేదు. ఇది ఏదో ఒక గొప్ప చెట్టు ఉంది అంతేకాని చూడు ఇట్లా ముడత వస్తూ ఉంది. ఈ ముడతకి మనం చూడమ్మా, ఈ ముడతకు మనం ముందు కొట్టాల. చూడు ఇది ఏదో ఒకటి వచ్చింది ముడత, సింగు మాదిరి ఇంక మొత్తము బాగుంది. ఇది అగ్గిరోగం ఉంది. ఈ అగ్గిరోగానికి దానికి మందు కొట్టాల, మందు కొడితే సరిపోతుంది అనమాట. సరేనమ్మా, మనము ఇంకొక వీడియోలో కలుస్తాను. సరే, హాయ్ ఫ్రెండ్స్ అన్న, ఓకే అన్న.